అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఐదు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కును వదులుకుంటే మనకి విజయనగరం వచ్చితే చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రామకోడి మీద గెలుస్తుందో చదువుతాను అలాగే జాము ప్రకారంగా కూడా ఏరామకోడి ఏ మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంట్రెస్ట్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్సెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లీడ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి ఉత్తరాషాఢ నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి మీద బిజినెస్ రాయిస్తుంది డాగ్ అనేది కాకి మీద బిజినెస్ నెమల్ నెమలనేది తెలుపు గౌడు అలాగే నల్లబోర గరిగిన కోళ్ళ మీద విజినెస్ రాయిస్తుంది ఇవన్నీ మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మాత్రం మనకి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండిద్ది సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి అలాగే మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక దాన్ని పట్టించుకోమాకండి మీరు వచ్చేసరికి ఉంటానండి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాగిడాక కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి కాగిడాగ కాకిడాక ఎరుపును మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ నల్ల నల్లకక్కయి అలాగే కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ఈ జామంలో ముసుక్కి కాకిడాకను కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జామ్ అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ పెంగల నెమల పింగల ఎర్ర ఎర్రనెమలి ఎర్రనెమల పింగళ పసింగల సేతువ ఎర్రకెక్కరయి ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి ఈ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద కాకి కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుకి నెమల గనక కనుక వాడుకుంటే విజయం సాధించడానికి మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడ్ డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డాగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్రనెమలి అలాగే ఎరనెమలి ఎర్రకరయి అలాగే మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాకిపెంగళ తుమ్మిది వన కాకి నల్లబొట్ల సేతువ సేతువ అలాగే పసింగల కాకినామలు ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాములో ముసుక్కి కోట్ కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం కాకి కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి నెమలి పచ్చకాకి గట్టికాకి నెమల రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ అలాగే నెమలి డాగ కాకి డాగ నెమల ఇవనేవి జానో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడి పొల కోడి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి జానో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జనాల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం కాగినమల కనుక వాడుకుంటే విజయ సాయంత్రంకి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కకరాయి నెమలి మైల తొమ్మిది వెనకాకి పచ్చకాకి ఇవనేవి జాములు చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఐదో జాంలో ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకి విజయం అనేది సాయస్థంగా ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టి కాకి ఎరుపుని మించిన కాకి డాగ అలాగే పసింగల సేతువ నల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమలి నెమలకక్కరయి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుగుకి మనం పచ్చకాయడా డాగన్ కానీ కాగి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాయంత్రం ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్దండి రాత్రిపూట దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పిచికవనే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమల పింగల నెమల పింగల శుద్ధ డేగ నెమ్మల డాగ అలాగే ఎర్ర నెమలి ఎర్రఅ్రాసు డాగపింగల ఎర్రబొట్ల సేదువ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైల గట్టి కాకి పచ్చకాకి డాగ కోడి కాకి కోడి మైల బాగా కోడి చూపున్న రసంగి మళ్ళీ ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయి అండి ఇవి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు పెట్టుకొని ముసుక్కి పిసిగివనే గౌడు కనుక వాడుకుంటే మనకి ఏంటంటే విజయం అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా ఆఖర జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మన ముసుక్కి ఎర్రెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమలి రసంగి రసంగి డాగా పళ్ళు డాగా కోడి ఎర్రెమలి కోడి డాగా ఇవన్నీ చాలా చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లగొట్ల సేతువ నల్లక్రాయి తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాములు చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈ రోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరి మొత్తం మీకు దిక్ అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచి ఓడివి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి